Welcome to BR News. నేను మీ భరత్ రెడ్డి. తెలంగాణలో జరుగుతున్న ప్రస్తుత రాజకీయాలపై మనతో విశ్లేషించడానికి కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే భరత్.
సార్, revanth reddy గారు విజయోత్సవ సభలని చెప్పి వరంగల్లో సభ స్టార్ట్ చేశాడు సార్. అసలు ఈ సభలో కూడా అతను దృష్టి పెట్టాల్సిన వాటిపైన కాకుండా కేసీఆర్ ఆనవాళ్లు తీసేస్తా, మొక్కలా పీకి పడేస్తా అనే మాటలు కొన్ని సినిమా డైలాగులు కూడా వాడాడు. దీన్ని మనం ఎలా చూడాలంటారు సార్?
అంటే నాకు ఒకటి సినిమా డైలాగ్ గుర్తొస్తుంది. ఇందిరా సినిమాలో చిరంజీవి గారు అంటారు, మొక్కే కదా అని పీకి పడేస్తే పీక కోసేస్తా అని.
అవును సార్. అవును.
సో మొక్కే కదా అని పీకుదామని కేసీఆర్ అనుకుంటే తెలంగాణ ప్రజలు revanth reddy గారు పీక కోసేస్తారా అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైన విషయం.
అవును.
సరే, ఏది ఏమైనా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయటం అంత ఈజీనా?
హ్మ్. హ్మ్.
ఎవరు ఈ కేసీఆర్?
హ్మ్.
మొన్న 9.5 సంవత్సరాల వరకు సీఎంగా ఉన్న వ్యక్తి, రెండుసార్లు టీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమం ఎజెండాగానే దశాబ్దాలుగా రాజకీయాన్ని నడిపినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం అమర నిరాహార దీక్షకు పూనుకున్న వ్యక్తి.
హ్మ్. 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 అవును సార్.
ఆ రోజుల్లో 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నికల్లో ఇచ్చిన కాంగ్రెస్ని కాదని కొట్టాడిన కేసీఆర్ తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారు.
హ్మ్. అవును సార్.
కానీ 2023 ఎలక్షన్స్కి వచ్చేసరికి కేసీఆర్ మీద కొంత వ్యతిరేకత వచ్చింది.
అవును. వాస్తవం సార్.
ఎందుకంటే 9.5 సంవత్సరాలు పరిపాలించాడు, సహజమైన వ్యతిరేకత వస్తుంది, కొంత నిరంకుశత్వను, విధానాలు సరిగా లేవను, లేదు revanth reddy ఇచ్చిన హామీల ప్రభావము కాంగ్రెస్ పార్టీని గెలిపించింది.
హ్మ్. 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 అవును సార్.
మనం ఒక్కసారి ఇప్పుడు 1 ఇయర్ కాలంలో కేసీఆర్ కొంత యాక్టివ్గా లేరు రాజకీయాల్లో, దానికి కారణాలు వేరు.
హ్మ్.
కేటీఆర్ కోసం యాక్టివ్గా లేరు అనేటువంటిది బయట నడుస్తున్న టాక్.
అవును సార్.
అంటే తనే బయటకు వచ్చేస్తే కేటీఆర్ ఎలివేట్ కాడు కదా, కేటీఆర్ ఎలివేట్ కానీ కేటీఆర్నే ఫైట్ చేసుకొని తను అవసరమైనప్పుడు వద్దాం, కొంత టైం ఇద్దాం అనే ఆలోచనతో కేసీఆర్ ఉన్నాడు అనేటువంటిది బయట వినపడుతున్నటువంటి ప్రచారం.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును సార్.
సరే, ఏది ఏమైనా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయటం సాధ్యమా అంటే revanth reddy కేవలం 11 నెలలు మాత్రమే సీఎం.
హ్మ్. అవును సార్.
కానీ ఇప్పుడు 9.5 సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిని తెలంగాణ రాజకీయాల్లో లేకుండా చేయొచ్చా?
హ్మ్.
అంత ఈజీనా అంటే ఆ పాసిబిలిటీ తక్కువ.
అవును. అవును సార్.
revanth reddy ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, వాస్తవానికి 2023లో revanth reddy గెలిచాడు.
అవును సార్.
ఒక్క 1 ఇయర్ బ్యాక్ వెళ్ళండి, 2018లో బీఆర్ఎస్ గెలిచిన తర్వాత, ఆ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక బై ఎలక్షన్స్ జరిగింది.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
అది హుజూర్ నగరం వదుకొని, తర్వాత మునుగోడు జరిగింది, దుబ్బాక జరిగింది, తర్వాత ఈటల రాజేందర్ గారు హుజూర్ నగర్ జరిగింది, హుజూరాబాద్ జరిగింది.
అవును. అవును. చాలా జరిగాయి. అవును సార్. అవును. అవును. హ్మ్. అవును. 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 హుజురాబాద్. హ్మ్.
ఇన్ని చోట్ల కూడా నాగార్జున సాగర్ జరిగింది.
హ్మ్. అవును సార్.
ఎక్కడైనా కాంగ్రెస్ గెలిచిందా?
లేదు, గెలవలేదు సార్.
కానీ అధికారం వచ్చేసరికి కాంగ్రెస్కి వచ్చిందా లేదా?
అవును. వచ్చింది సార్.
అప్పుడు బై ఎలక్షన్స్లో పోటీ ఎవరెవరి మధ్య నడిచింది?
బీజేపీ, బీఆర్ఎస్‌కి మధ్యన జరిగింది.
బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య నడిచింది.
అవును సార్.
అప్పుడు టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్గా మారింది, వాళ్ళకి మధ్య నడిచింది.
అవును. హ్మ్. అవును సార్.
ఎక్కడ కాంగ్రెస్ లేదు. కానీ అధికారం వచ్చేసరికి కాంగ్రెస్ వచ్చింది.
అవును సార్. అవును సార్.
ఆ రోజు అనుకున్నారు కాంగ్రెస్ ఎక్కడుంది, ఇంకా ఆనవాళ్ళు లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
మొన్న 2018 ఎన్నికల్లో గెలిచింది 19 మంది అయితే చివరికి ఆరుగురే మిగిలారు కదా ఆ పార్టీకి.
హ్మ్. హ్మ్.
ఈ ఆరుగురైనా ఈసారి గెలుస్తారా గెలవరా?
అవునవును. హ్మ్.
ఇక కాంగ్రెస్ తెలంగాణలో ఉంటుందా ఉండదా?
అవును.
ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోయిన
ఎన్నికలకు ఒక 6 నెలల ముందు వరకు కూడా ఇదే ప్రస్తావన ఉండేది సార్. అసలు కాంగ్రెస్ లేదు, బీజేపీ అపోజిషన్‌లోకి వస్తుంది.
ఉండేది. కానీ
మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందనే ఒక ఆలోచనలోనే ఉన్నారు ప్రజలందరూ కూడా.
కానీ కాలం తిరిగిపోయింది కదా.
కానీ అవును.
అంటే రాజకీయాల్లో ఏది ఎప్పుడు ఎలా ప్రజలు నిర్ణయించుకుంటారనేది చెప్పలేము.
జరుగుతుందనేది అదే సార్.
ఇంకోటి ఇక్కడ revanth reddy గారు అనుకుంటుంది ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న బీఆర్ఎస్కి 38 సీట్లు 39 సీట్లు వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును సార్.
తర్వాత బై ఎలక్షన్లో ఇంకో సీటు కూడా పోయింది.
అవును సార్.
తర్వాత పార్లమెంట్కి ఎన్నికలకు వచ్చేసరికి ఒక్క సీటు కూడా రాలేదు.
రాలేదు.
అసెంబ్లీ ఎన్నికల్లో 38, 39% ఓట్లు వచ్చాయి.
హ్మ్.
కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి 18% ఓట్లు మాత్రమే వచ్చాయి.
18%. హ్మ్.
అంటే 20% ఓట్లు పోయాయి.
అవును సార్.
అంటే బీఆర్ఎస్ అనేది రోజు రోజుకి కనుమరుగైపోతుంది, కేసీఆర్ గురించి తెలంగాణ సమాజం మర్చిపోతుందని revanth reddy గారు తనంతట తను అనుకుంటున్నారు.
హ్మ్. మర్చిపోతుంది. అవును సార్.
కానీ ఇది ఎప్పటికీ జరగదు, జరిగే పని కాదు.
హ్మ్. కానీ హ్మ్.
ఇదే నిజమైతే ఈ ఓట్లు పెరగటం తగ్గటం ఆధారంగా రాజకీయ పార్టీలు కనుమరుగైపోవటం సాధ్యమైతే కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది.
హ్మ్. అవును సార్. ఎప్పుడో అయిపోయేది.
పోయినసారి అధికారం లేకుండా ఉండేది, కానీ అధికారం వచ్చింది అంటే ప్రజలు ఎప్పుడు ఎవరికి ఎలా మద్దతిస్తారని తెలియదు.
హ్మ్. అవును. హ్మ్. ఇది ఎక్కడ మనం హ్మ్. హ్మ్.
రాజకీయ పార్టీలు కనుమరుగు కావటం అనేటువంటిది అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్.
రెండోది, తెలంగాణ ఎజెండా మీదే బతికినటువంటి కేసీఆర్, తెలంగాణ జెండా మీదే పార్టీ పెట్టుకున్న కేసీఆర్ని అంత ఈజీగా మర్చిపోతారని కూడా పొరపాటు విషయం.
హ్మ్. హ్మ్.
ఇవాళ లేటెస్ట్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉంది ఎవరు? బీఆర్ఎస్ మాత్రమే.
బీఆర్ఎస్ పార్టీని. అవును సార్.
నిజమే, బీఆర్ఎస్ పొలిటికల్గా కొంత కిల్లైన మాట వాస్తవం.
నిజంగానే. హ్మ్. హ్మ్.
కానీ దీన్ని ఫామ్లోకి తీసుకొచ్చింది ఎవరు? ఇదే revanth reddy.
అవును సార్.
ఇప్పుడు కేసీఆర్ మీద వ్యతిరేకత రావడానికి 9.5 నెలలు పట్టింది, కానీ revanth reddy మీద వ్యతిరేకత రావడానికి 9 నెలలే పట్టింది.
అదే. అవును సార్. అదే revanth reddy గారి హ్మ్. అవును సార్.
ఇప్పుడు రుణమాఫీ సరిగ్గా చేయలేదు, రైతు బంధు ఇంతవరకు ఇవ్వలేదు, తర్వాత హైడ్రా నిర్ణయాలు, కంపెనీల విషయంలో జరిగే నిర్ణయాలు, మన లగచర్ల ఇష్యూ, తర్వాత మూసీ నది నిర్వాసితుల సమస్య, ఇలా ఇచ్చిన హామీలు అమలు చేయటం అనేటువంటి పక్కన పెడితే కాంట్రవర్సీలో గడిచిపోతా ఉంది.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్. అవును. అవును సార్. అవును. హ్మ్. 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 ఆ! అయితే ఇప్పుడు మీరు హామీల గురించి ఏదైతే చెప్పారో సార్, అది కూడా ఈ సభలో ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. మనందరం ముందుగానే చెప్పినట్లుగానే ఆయన నోటితోనే ఆయన 18,000 కోట్లు రుణమాఫీ చేశాను నేను. అంటే ఆయన ముందు చెప్పింది ఎంత 33,000 కోట్లు చెప్పాడు సార్. తర్వాత 18,000 కోట్లు రుణమాఫీ జరిగింది. నేను 15వ తారీఖు వరకు చేస్తా అని చెప్పాను, ఆగస్టు చేశాను అని చెప్పి ఏదో గొప్పగా చెప్పుకున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఎందుకు పడలేదంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల, వాళ్ళకేదో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అని చెప్పాడు సార్. దీన్ని ఎలా చూడాలంటారు చెప్పండి సార్?
టెక్నికల్ ఇష్యూస్ వల్ల కాదు భరత్.
హ్మ్.
కారణం ఏంటంటే ప్రభుత్వ విధానం వల్ల పడలేదు.
అదే.
2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాత్రమే మాఫీ చేస్తాం, పైన ఉన్నటువంటి వాళ్ళవి చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
సరే, 2 లక్షల కింద ఉన్న వాళ్ళకి కూడా చాలా టెక్నికల్ కారణాల వల్ల revanth reddy గారు చెప్పినట్టు పడకపోయి ఉండొచ్చు.
హ్మ్.
కానీ చాలా మందికి పడకపోవడానికి కారణం ఏంటంటే ఆ 40% రైతులకి ఇంకా రుణమాఫీ కాకపోవడానికి కారణం ఏంటి అంటే వాళ్ళ రుణాలు 2 లక్షలకు పైన ఉంటాం.
హ్మ్. అదే.
ఇప్పుడు పంట చేతికొట్టిన సమయం 2 లక్షల పైన ఉన్న రుణాలన్నీ కట్టేస్తే 2 లక్షల వరకు మాఫీ చేస్తానని revanth reddy గారు ఒక జీవో రిలీజ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పంటలు పెట్టుబడి పెట్టే టైంలో నువ్వు పెట్టుబడి సాయం అనేటువంటి రైతు బంధు వేయకుండా పైగా పైన ఉన్నటువంటి రుణాన్ని రైతులే కట్టాలి అంటే రైతులు ఎక్కడి నుంచి చేసుకొచ్చి కట్టాలి?
హ్మ్. హ్మ్. అవునవును. ఇవి అవును సార్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పోయి కట్టాలా?
హ్మ్.
లేదా వడ్డీకి బారు వడ్డీలకి డబ్బులు తీసుకొచ్చి కట్టేకాడికి రైతు ఆ పరిస్థితిలో రైతు ఉన్నాడా ఇయ్యాలా?
హ్మ్.
అంటే రైతు తల తాకట్టు పెట్టాలా? ఈ వడ్డీలు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవాలా?
హ్మ్.
నువ్వు ఇచ్చే 2 లక్షలు పక్కన పెట్టు, ఇక పైగా ఉన్నటువంటి రుణాలను అప్పు చేసి అప్పులు తెచ్చడానికి రైతు ఎంత కష్టపడాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రైతు ఆత్మహత్యని ప్రభుత్వమే ఎంకరేజ్ చేస్తుందా? అంటే పెట్టుబడి పెట్టే సమయంలో అప్పులు కట్టని రైతును వేధించడం కరెక్టా? ఈ రీజన్ వల్ల కాలేదు. అంటే ప్రభుత్వం తీసుకున్న పాలసీ ఏదైతే ఉందో 2 లక్షలుగా పైగా ఉన్న రుణాలని మొత్తం మీరు కట్టుకుంటేనే 2 లక్షల లోపు ప్రభుత్వం రుణాలు చేస్తుందని కండిషన్ ఏదైతే ఉందో ఆ కండిషన్ కూడా రుణమాఫీ కాలేదు. అది ప్రభుత్వ లోపం, revanth reddy గారి నిర్ణయాల లోపం, అంతే తప్ప ఈ టెక్నికల్ కారణాలు కాదు.
అదే అదే సార్.
టెక్నికల్ కారణాలు కొన్ని ఉన్నాయి, కాదనేది ఏం లేదు. ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులో పేర్లు సరిగ్గా లేకపోవటం ఉన్నాయి, కుటుంబాన్ని గుర్తించడంలో పొరపాట్లు ఉన్నాయి, ఇవన్నీ ఓకే.
అవును.
కానీ వీటన్నిటికన్నా పెద్ద కారణం ఏంటంటే, అంటే మొత్తం 50% రైతులకు రుణాలు మాఫీ కాలేదు అనుకుంటే 40% మందికో, సరే 35% మందికో, లేదు 30% మందికో కాకపోవడానికి ప్రధాన కారణం వాళ్ళ అప్పులు 2 లక్షల కంటే ఎక్కువ ఉండటం.
అవును. ఎక్కువ ఉండడం.
అది గమనించి, అంటే revanth reddy గారు ఎప్పుడన్నా హామీ ఇచ్చినప్పుడు చెప్పారా 2 లక్షల కన్నా ఎక్కువ ఉంటే నేను చేయను, 2 లక్షల కింద ఉంటేనే చేస్తానని హామీ ఇచ్చారా?
పలానా చేను అవన్నీ చెప్పలేదు. అవును సార్. చెప్పలేదు.
అప్పుడేమో ప్రతి రైతుకి 2 లక్షల ఇస్తానని చెప్పారు.
ఇది ఒక్కటనే కాదు సార్.
ఇప్పుడు ఒకప్పుడు కూడా కాంగ్రెస్ రుణమాఫీ చేసింది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అప్పుడు చేస్తామన్న హామీని ఒక సంతకంతో చేసి పడేసింది, ఒకే ఒక సంతకంతో చేసి పడేసింది.
అవునవును సార్. అవును సార్. అవును.
ఇప్పుడు నువ్వు కూడా 32,000 కోట్లు 33,000 కోట్లు అనుకున్నావు కదా, ఒక్క సంతకంతో వాళ్ళ అకౌంట్లో వేసి పడేసే వాళ్ళకి 2 లక్షల పైన ఉంటే నీకెందుకు, కింద ఉంటే నీకెందుకు, నువ్వు చేస్తాననేది ఏంది?
అవునవును సార్. నువ్వు చేస్తా అన్నంత వరకు చేస్తే సరిపోద్ది.
నువ్వు చేస్తానంత వరకు చేయి. 2 లక్షల బిలో ఉన్నటువంటి ఆ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాను కదా, ఆ 2 లక్షల వరకు అందరికీ వేసి పడేసేయి.
అదే సార్.
అది ఆ 32,000 కొట్టేసి పైన ఉంటే ఎందుకు నీకు?
హ్మ్. హ్మ్.
ఆ రుణాలు తర్వాత రైతులు కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు చేస్తానన్న 2 లక్షలు నువ్వు చేసేయి.
హ్మ్. హ్మ్.
అది పొరపాటు తప్ప, ప్రభుత్వం వైపు నుంచి ఉన్న పొరపాటు తప్ప టెక్నికల్ కారణాలు కాదు.
హ్మ్. కానీ ఇవన్నీ చెప్పకుండా సార్ సమర్థించుకోవడానికి కూడా ఇంకొక విషయాన్ని తీసుకుంటే రైతుల పక్షాన్నే, రైతుల తరపునే వడ్లకి రూ. 500 బోనస్ ఇచ్చి కొనుక్కుంటానన్నాడు. మొన్న పెట్టిన సభలో కూడా సన్నొడ్లకు 500 బోనస్ ఇచ్చి తీసుకుంటున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియమ్మ ప్రభుత్వం అని చెప్పి ఆయన ఏదో సమర్థించుకోవడానికి ప్రయత్నం చేశాడు సార్. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
నేను రాబోయే కాలంలో నీకు పథకాలు రావని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే లడ్డుగున్న వాళ్ళకి పథకాలు ఇవ్వను, సన్నగున్న వాళ్ళకి పథకాలు ఇస్తున్నాను ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే రావనిపిస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ధాన్యానికి మద్దతు ధర ఇస్తానని revanth reddy గారు హామీ ఇచ్చారు.
అవును. హామీ ఇచ్చారు.
లడ్డు ధాన్యాలు సన్న ధాన్యాలు అని చెప్పలేదు.
అని చెప్పలేదు.
ఇప్పుడు నువ్వు ఇవ్వదలుచుకున్నప్పుడు మొత్తం పండినటువంటి పంటకి ఇవ్వు, రైతులు అందరికీ ఇవ్వు.
హ్మ్. అవును. హ్మ్.
రైతుల మధ్య విభజన పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? రైతుల మధ్య గొడవ పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
లేదు నీ ఉద్దేశం అదే, సన్నాలకు మాత్రం ఇవ్వదలుచుకుంటే అది కూడా ఎన్నికల టైంలో చెప్పాల్సింది కదా, నువ్వు సన్నాలకు మాత్రం ఇస్తానని.
హ్మ్. చెప్పాల్సింది. హ్మ్. హ్మ్.
అప్పుడు ధాన్యం కింటాకి 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పావు.
అవును.
ఇవాళ లడ్డు అయితేనే అంటే కండిషన్ సప్లై అప్పుడు చెప్పరు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా ఒక వస్తువు కొనేటప్పుడు చూడు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చిన్నగా ఉంటాయి, ఏదో మూలకు రాస్తారు, కానీ దానికి ఉన్న ఆఫర్ మాత్రం చాలా పెద్దగా రాస్తారు.
అవును సార్. ఎక్కడ ఏదో మూలకు రాస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
సార్ ఏదో ఇప్పుడు మనం ఏదైనా కొనుక్కుంటే, ఏదైనా తీసుకుంటే దాని మీద అంటే ఓకే సార్. ఇప్పుడు ప్రజల్లో తిరగాల్సినోళ్ళు మళ్ళీ అధికారంలో రావాలనుకునే వాళ్ళు ఇలాంటి తప్పుడు హామీలు ఇస్తే ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ సరిగా అర్థం కాకుండా ఆ వస్తువు కొనడం విషయంలో రైతులు ప్రజలు మర్చిపోతే మరోసారి కొనుక్కోరు.
అంటే ఈయన అయితే క్లారిటీగానే
కానీ ఇప్పుడు రైతులు ఒకసారి ఓటేసారు కాబట్టి 5 సంవత్సరాలు భరించాల్సిన తప్పనిసరి పరిస్థితి.
అది.
ఇప్పుడు మా ప్రభుత్వ ప్రజలకు కూడా మార్చుకునే అవకాశం పొద్దుపొద్దాకుంటే ఇబ్బంది లేదు.
అవును సార్.
కానీ 5 సంవత్సరాల టైం ఉంది. మరి 5 సంవత్సరాలు revanth reddy గారిని భరించాలి కదా, మరి ఇచ్చిన హామీలు అమలు చేయాలి కదా అనేటువంటిది ప్రజలు అడుగుతున్నట్టు మాట, ప్రజల తరఫున మనం అడగాల్సినటువంటి మాట. ఇప్పుడు revanth reddy గారు సక్సెస్ అని మనం ఒప్పుకోవాలి. ఏదైనా మంచి ఇప్పుడు హైడ్రా స్టార్ట్ చేశాడు.
అవును సార్.
స్టార్ట్ చేసినప్పుడు నాతో సహా చాలా మంది సపోర్ట్ చేశారు.
అవును. అవును సార్.
ఎందుకంటే పెద్దవాళ్ళ కబ్జాలు కూల్స్తేను, చెరువుల్ని, నాళాలని, కుంటల్ని ఆక్రమించుకొని పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళ ఆస్తులు కొల్లగొడితే తప్పట్టే కొడతాం.
అవును. కాపాడుతాను. అవును. అవును సార్.
ఎందుకంటే ప్రజల ఆస్తిని కాపాడుతామంటే, పెద్దల ఆస్తిని కబ్జాలని తీసిపడేస్తామంటే ఇదే ఉంది.
అవును.
కానీ ఎప్పుడైతే సామాన్యుల మీదకి వచ్చిందో, ఎప్పుడైతే మధ్యతరగతి వరకు హైడ్రా బుల్డోజర్ వచ్చిందో అప్పుడు వ్యతిరేకించడం స్టార్ట్ చేశారు.
అవును సార్. అవును సార్.
ఏ హైడ్రా అయితే revanth reddy గారికి మంచి చేసిందో మళ్ళీ అదే హైడ్రా చెడు చేయడం.
అది కూడా పేదల వరకు వచ్చినందుకు ఎప్పుడు మనము వ్యతిరేకించలేదు సార్. తప్పు జరిగింది చేయమన్నాం. కానీ దాన్ని ఒక పద్ధతిగా అసలు ఎలా చేయాలో అలా చేయాలి అనేది మాత్రమే మనం ప్రశ్నిస్తున్నాము, అడుగుతున్నాము.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మూసీ నది క్లీనింగ్ అన్నాడు. మూసీ నది క్లీనింగ్కి మనకి వ్యతిరేకం కాదు, ప్యూరిఫికేషన్కి వ్యతిరేకం కాదు, బ్యూటిఫికేషన్ పేరుతోటి పేదలు తొలగించడానికి వ్యతిరేకం.
అవును. పేదలు. అవును.
ప్యూరిఫికేషన్ అంటే ఏంది? మూసీ నదిలో నీరు మంచి చేయాలి.
వ్యర్థాలు కలవకుండా చూసుకోవాలి.
ఆ మంచి చేయడానికి ఉన్నటువంటి చెడు కలవకుండా చూడాలి. ఆ చెడు ఏంటి? ఫార్మా కంపెనీ వ్యర్థాలు, డ్రైనేజు, ఇతర సమస్యలు, అవి కలవకుండా చేసి ఆ మూసీ నదిలో మంచి నీరు పారేలా చేయగలగాలి.
పారేలా చేయాలి.
దానికి ఏం చేయాలో అవన్నీ చేసుకో. అడ్డొచ్చింది వాడు. కాకపోతే ఆ పక్కన బ్యూటిఫికేషన్ చేస్తానని చెప్పేసి ఎఫ్టీఎల్ పడతని చెప్పేసి అక్కడ పెద్ద పెద్ద కంపెనీలకి దాన్ని అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ మనం వ్యతిరేకిస్తున్నాం. పేదలకు ఇచ్చేసి పెద్దలకి ఇచ్చేది ఏంది?
అదే సార్.
ఇప్పుడు ఆ పెద్ద పెద్ద బిజినెస్ సెంటర్గా దాన్ని మారుస్తానంటున్నాడు. ఇప్పుడు ఏమంటాడు revanth reddy అనొచ్చు కాక, వాళ్ళకి వేరే చోట నేను ల్యాండ్ ఇస్తున్నాను కదా, వేరే చోట ఇల్లు ఇస్తున్నాను కదా అంటే ల్యాండ్ ఇవ్వటం ఇల్లు ఇవ్వటంతో సంబంధం లేదు. ఇప్పుడు అక్కడ నువ్వు తీసుకుంటున్న ల్యాండ్ విలువ ఎంత, నువ్వు ఇస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ విలువ ఎంత, పైగా ఇక్కడ వాడి ఉపాధి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వాడి ఉద్యోగం, వాడి జీవనం, వాడి బిజినెస్, ఇంకోటో ఇంకో పనో ఆధారపడి ఉంటుంది.
అవును సార్.
వాళ్ళ పిల్లల చదువు ఆధారపడి ఉంటుంది. ఆ ఏరియాకి పోగానే అక్కడ చదువులు మళ్ళా స్టార్ట్ చేసుకోవాలి, అక్కడ జీవితాన్ని ఉపాధిని ఎత్తుక్కోవాలి, ఉద్యోగం ఎత్తుక్కోవాలి, సాధ్యం కాదు కదా. ఇక్కడ ఏదో కిరాణా కొట్టు నడుపుకుంటా ఉంటాడు అబ్బా, ఇంకేదో టెక్స్టైల్ షాప్ నడుపుకుంటా ఉంటాడు, వస్త్ర దుకాణం నడుపుకుంటా ఉంటాడు. ఏరియాలో నువ్వు ఉన్న పొలాన్ని ఖాళీ చేసి వేరే ఏరియాకి వెళ్ళిపోమంటే ఆ ఏరియాలో నీకు బిజినెస్ నడుపుకోవడానికి స్పేస్ ఉండాలి కదా, ప్లేస్ దొరకాలి కదా. తర్వాత లేదు నీకు ఉద్యోగం ఏరియాలో ఉంది, ఈ ఏరియా నుంచి ఆ ఏరియా ఖాళీ పోవంటే అక్కడ ఉద్యోగం దొరకాలి కదా.
అవును. అవును సార్.
సో చాలా పాయింట్స్ దీంట్లో డిపెండ్ అయి ఉన్నాయి. సో ప్రజలతో మాట్లాడి ఒప్పించి ఒక కార్యక్రమంలో చేసుకోవాల్సిన పద్ధతిని హడావుడిగా చేసుకునే పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు.
అవునవును సార్. ఇది ఇప్పుడు మొత్తం రాజకీయంగా చూసుకుంటే సార్, మొత్తం ఓవరాల్‌గా తెలంగాణలో చూసుకుంటే హాట్ టాపిక్‌గా మారింది మాత్రం లగచర్ల మాత్రమే. కలెక్టర్ పైన దాడి జరిగింది. ఇందులో రాజకీయం ఉంది అది ఉందని మొత్తం పెద్ద హాట్ టాపిక్‌గా మారింది సార్ అది. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరనప్పుడు అలా వాళ్ళ భూములు తీసుకుంటాము, ఏదో ఫ్యాక్టరీలో ఏదో పెడతాము అని చెప్పి తీసుకుంటే రైతుల నుంచి వ్యతిరేకత రావడం అనేది కామన్ సార్. ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో revanth reddy గారు అక్కడికి వెళ్ళినా కానీ దాడి చేస్తారు, రైతుల కోపం వస్తే చేయడంలో తప్పు లేదు. కానీ ఇదే చూపించుకుంటూ ఇదే ఇష్యూని కంటిన్యూ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
ఇప్పుడు ఉన్న పొలాన్ని చొక్కా చింపేస్తా భరత్, నువ్వు నన్ను నెట్టేస్తావా? రేపు కేసు పెట్టుకుంటే చట్ట ప్రకారం పోతారని ఆగుతావా?
నెట్టేస్తాం సార్, ఎంబడే.
నెట్టేస్తావు కదా. రైతుల భూములు లాక్కుంటున్నారు అనే ఆలోచన ప్రజలకు వచ్చిందనుకో, ప్రజల దగ్గరకు వచ్చింది కలెక్టరు, సీఎం, పిఎం అని చూస్తారా? నెట్టేయటానికి ట్రై చేస్తున్నారు, సరే, వాళ్ళు ఆవేశంలో ఉన్నారు, కొంత దాడి చేయొచ్చు, దాడి తప్పే, ఖండించాల్సిందే.
నెట్టేస్తారు సార్.
కానీ అదే పేరుతో రైతులను వేధించడం కరెక్ట్ కాదు కదా. ఎందుకు దాడి చేశారు? ఇప్పుడు దాడి వెనక కారణం ఏంది? మావోయిస్టులు తుపాకు పట్టడం తప్పే, ఎందుకు పట్టుకున్నారు?
అవును.
ఇప్పుడు మనం అది ఆలోచించాలి కదా.
అవును. అవును.
లేదు ఇంకొకడు ఆవేశంగా ఏదో పని చేస్తారు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడం 100% తప్పే.
అవును.
మరి వాళ్ళని నేరస్తులుగా చూద్దామా, బాధితులుగా చూద్దామా? ఎందుకు తెలంగాణ వస్తే నా జీవితం బాగుపడింది, నా లేక ఉద్యోగాలు లేకుండా ఉండేటువంటి బాధలు తప్పుతాయి, తెలంగాణ యువకులకు ఉద్యోగాలు వస్తాయి, నా తెలంగాణ సమాజం బాగుపడిందని ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడం అనేది పరమనేరం, మహాపాపం, చట్ట ప్రకారం కూడా నేరం. మరి వాళ్ళ నేరస్తుడిగా పరిగణిద్దామా, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళని అమరవీరులుగా పరిగణిస్తున్నామా? ఇలా వాళ్ళని అమరవీరులు అంటున్నాం.
అవును. అవును సార్.
మరి చాకలైలమ్మ తుపాకులు పట్టుకొని పోరాటం చేస్తే అమరవీరులు అంటున్నాం తెలంగాణ నైజాం పోరాటం, సాయుధ పోరాటంలో నైజాంకు వ్యతిరేకంగా చేసినందుకు.
అవును. అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును. అవును సార్.
దొడ్డి కొమరైని మన అమరవీరుడు అని అంటున్నాం.
అవును సార్.
ఎందుకు? రైట్ కాజ్ కోసం ఫైట్ చేశారు కాబట్టి, జనాల కోసం ఫైట్ చేశారు కాబట్టి.
అవును సార్.
ఇక్కడ కూడా రైతులు వాళ్ళ కడుపు మండినప్పుడు పోరాటం చేశారేమో, దాడి చేశారేమో అని రైతుల కోణం నుంచి ఎందుకు ప్రభుత్వం ఆలోచించట్లేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన దాడిని చూస్తుంది, దాని వెనుక ఆకలిని ఎందుకు చూడట్లేదు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక దొంగ దొంగతనం చేసినప్పుడు సరే దొంగతనం చేయటం నేరం, దొంగని శిక్షించాలి, దొంగని పట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ దొంగతనం వెనకాల ఉన్నటువంటి కారణాన్ని కూడా ఆలోచించగలిగితే దొంగతనాలన్నీ జరగకుండా ఆపొచ్చు.
అవును. అవును సార్. అవును.
సో ఆ కారణాల వైపు ప్రభుత్వం ఎందుకు చూడట్లేదు అనేటువంటిది.
హ్మ్.
ఆకలేసినప్పుడు, అన్నం దొరకనప్పుడు వాడు చేశాడేమో, ఆ కోణం ఎందుకు చూడకూడదు?
అవును. హ్మ్.
సరే, ఇక్కడ పర్టికులర్గా వచ్చింది రైతు భూమిని అమ్మలా చూస్తాడు, నాన్నలా చూస్తాడు.
అవును. అవును సార్.
వాడికి తల్లి నువ్వు లాగేసుకుంటుంటే, అవును అవును, ఏదో ఫార్మా కంపెనీ కోసం, కాలుష్యం తెచ్చే దానికోసం, ఫార్మా కంపెనీ కోసం రైతుల భూములు లాగేసుకుంటా అంటే ఎవడు కొంటాడు చెప్పు?
హ్మ్. దాని మీదే ఆధారపడి ఉంటారు సార్ అసలు. హ్మ్. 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 హ్మ్.
అది కోపం వస్తుంది.
అదే. హ్మ్.
సరే, ఏదేమైనా దాడి తప్పే, కానీ ఆ పేరుతో రైతును వేధించడం అంతకన్నా పెద్ద తప్పు.
ఇప్పుడు అదే సార్. అదే సార్. అయితే ఇప్పుడు నా లాస్ట్ ప్రశ్న సార్. త్వరలో సర్పంచ్ ఎన్నికలు ఇవన్నీ రాబోతున్నాయి సార్. మళ్ళీ ఆ ఎన్నికలు వచ్చినప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ అయితే ఆ టైంలో ఇప్పుడు ఏదైతే 9 తారీఖు రోజు డెడ్లైన్ పెట్టాడో, ఏది రైతు బంధు వేయడానికి వీటికి 9 తారీఖు వరకు గనక రైతు బంధు రుణమాఫీ పూర్తిగా కాకపోతే revanth reddy గారు గ్రామాల్లోకి వెళ్ళి ప్రచారం చేసే అవకాశం ఉంటుందా సార్?
ఖచ్చితంగా ఆ టైంకి revanth reddy రైతు బంధు స్టార్ట్ చేస్తాడు, రుణమాఫీ కూడా చేస్తాడని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
చేయకపోతే రాజకీయ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరికైనా అది ఇచ్చిన హామీని అమలు చేయకపోతే ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ 9 తారీఖు లోపు రైతు బంధు పడబోతుందని రైతులు అనుకోవచ్చు అంటారా?
పడిద్దని అనుకుంటున్నాం. ప్రభుత్వం కూడా అదే లీకులిస్తుంది కదా. మాట మీద నిలబడటం నిలబడకపోవటం revanth reddy నిర్ణయం అబ్బా. మంచి చేస్తే ప్రజలు ఆహ్వానిస్తారు, చెడు చేస్తే ప్రజలు తిరస్కరిస్తారు. ప్రజలు తిరస్కరణ కావాలా, ఆహ్వానం కావాలా, ప్రభుత్వం revanth reddy గారు తెలుసుకోవాలి.
అయితే ఇప్పుడు మొత్తం revanth reddy గారు మాత్రం కేసీఆర్ పైనే దృష్టి పెట్టి కేసీఆర్ గారిని పీకేస్తా, అసలు గుర్తులు ఆనవాళ్ళు లేకుండా ఇది దీని గురించి
సార్ అవన్నీ కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్తేజం నింపడం కోసం, ఉల్లాసం నింపడం కోసం మాట్లాడే మాట తప్ప అవి పనికొచ్చే మాటలు కాదు. ఇప్పుడు revanth reddy కేసీఆర్ని పీకాలన్నా ఇంకెవరిని పీకాలన్నా తను మంచి పరిపాలన చేసుకుంటే పోతే, ప్రజలను మెప్పించుకుంటూ పోతే సాధ్యం. అంతేగాని ప్రజలు కార్యక్రమాలన్నీ పక్కన పెట్టేసి ప్రతిపక్షాల మీద దృష్టి పెట్టడం వల్ల ప్రతిపక్షాలను వీకెండ్ చేయడం. కేసీఆర్ చేసింది కూడా అదే. ఇప్పుడు ప్రతిపక్షాలు లేకుండా చేస్తే, వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ తీసుకుంటే, వాళ్ళ మీద కేసులు పెడితే, వాళ్ళని అరెస్టులు చేస్తే అవి లేకుండా పోతాయేమో అని అనుకున్నాడు.
అవునవును.
కానీ పోలేదుగా. ఇప్పటికీ బీజేపీ స్ట్రాంగ్గా ఉంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, చాలా స్ట్రాంగ్ కదా. ఈ బీఆర్ఎస్కి ఇబ్బంది వచ్చిందని తప్ప ఆ పార్టీకి ఇబ్బంది రాలేదు కదా.
అయితే ఏంటంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు గత నాయకులని ఎవరిని చూసుకున్న ఒక రాజశేఖర్ రెడ్డి గారిని చూసుకుంటే ఆయన ప్రజల హృదయాల్లో అలా నిలిచిపోయారు. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా 10 ఏళ్లలో ఇప్పుడు revanth reddy గారు వచ్చి చేసిన వ్యతిరేకత వచ్చినా ఏమొచ్చినా కానీ కేసీఆర్ గారు కూడా రైతుల మనసులో నిలిచిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన revanth reddy గారు కూడా నేను కూడా ప్రజల మనసుల్లో నిలిచిపోవాలి, వాళ్ళ హృదయాల్లో ఉండాలి అనే ఆలోచన త్రూగా పోవాలి. కానీ కేసీఆర్ ఆనవాళ్ళు తుడిచేస్తాను ఇట్లా ఒక ఇలా పోవడాన్ని ఏమనుకోవాలి సార్ అసలు?
అదే నువ్వు ఇందాక అడిగిందే మళ్ళీ చెప్తున్నాను. ఆనవాళ్ళు బీకేస్తానన్న దానికంటే కూడా నా ఆనవాళ్ళు నిలుపుకుంటాను దాని మీద revanth reddy గారు పని చేసుకుంటే తను చరిత్రలో మిగిలిపోతాడు.
అది అంటున్నాను సార్.
రాజశేఖర రెడ్డి అయినా కేసీఆర్ లాగైనా తను ఒక ప్రజల్లో తన కంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటాడు, చరిత్రలో ఒక పేజీని రాసుకుంటాడు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన రాజకీయ నాయకుడు తన ఆనవాళ్ళు నిలుపుకోవడం కోసం చేసే ప్రయత్నం తప్ప పక్కోడి ఆనవాళ్ళు చెరపడం కోసం ప్రయత్నం చేస్తే తను కనుమరుగు కావడం తప్ప ఏముండదు ఫలితం.
Okay. Okay. Thank you sir.